Telugu రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్స్ కేసు సంచలనంగా మారింది. దీంతో తెలంగాణ అసెంబ్లీ సమావేశాల సమయంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. బెట్టింగ్ యాప్స్ కేసుపై సిట్ ఏర్పాటు చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. బెట్టింగ్ యాప్స్పై కేసులు కఠినంగా ఉండాలని సీఎం అభిప్రాయపడ్డారు. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్న సమయంలో శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆన్లైన్ బెట్టింగ్ వ్యవహారంపై సీరియస్ అయ్యారు. ఆన్లైన్ బెట్టింగ్ నిషేధిస్తూ గత ప్రభుత్వం చట్టం చేసింది, కానీ అది అమలు కాలేదని అన్నారు. ఆన్లైన్ బెట్టింగ్ పట్ల రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా ఉండాలని నిర్ణయం తీసుకున్నామని వెల్లడించారు. విమర్శల జోలికి పోను, ఆన్లైన్ రమ్మీ బెట్టింగ్లపై కఠినంగా ఉంటామని సీఎం రేవంత్ స్పష్టం చేశారు. కొన్ని రోజులుగా యాప్స్ని ప్రమోట్ చేస్తున్న సెలబ్రిటీలపై పోలీసులు సీరియస్ యాక్షన్ తీసుకున్నారు. ఈ క్రమంలో చాలా మందిపై కేసులు నమోదు చేశారు. యాప్స్ని ప్రమోట్ చేసిన సెలబ్రిటీలు విచారణకు హాజరు కావాలని పోలీసులు నోటీసులు కూడా పంపారు. ఇప్పటికే కొంతమంది సెలబ్రిటీలు పోలీస్ స్టేషన్కు హాజరై వివరణ ఇచ్చారు. అయితే ఈ కేసు రోజుకో మలుపు తిరుగుతుంది. దీంతో తెలంగాణ ప్రభుత్వం బెట్టింగ్ యాప్స్పై కీలక నిర్ణయం తీసుకుంది. ఈ బెట్టింగ్ వ్యవహారం కేసు విచారణకు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేస్తున్నామని తెలిపారు. వచ్చే సమావేశాల్లో ఆన్లైన్ బెట్టింగ్లపై చట్ట సవరణ చేస్తామన్నారు. గుట్కా నిషేధిత పదార్థాలు మార్కెట్లోకి వచ్చాయి, వీటిపై కూడా కఠినంగా వ్యవహరిస్తామన్నారు. ఇప్పటికే బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేసే వారిని పిలిచి విచారిస్తున్నాము, దానితో పరిష్కారం కాదు, బెట్టింగ్ యాప్స్ నిర్వహిస్తున్న వారు బాధ్యులను కూడా విచారించాలన్నారు. దీనికోసం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేస్తున్నాం. ప్రకటనలు చేసినా నిర్వహణలో భాగస్వామ్యం ఉన్నా కఠినంగా వ్యవహారం ఉంటుందని సభలో సీఎం రేవంత్ ప్రకటించారు. నేరాలు చెప్పి జరగవు, నేరాల పట్ల అప్రమత్తంగా ఉంటుంది ప్రభుత్వం. న్యాయవాదులు హత్య, వెటర్నరీ డాక్టర్ల హత్యలు గతంలో చూసాం. నడి బజార్లో న్యాయవాదులు చంపిన వారిపై సిబిఐ విచారణకి ప్రభుత్వం సిద్ధంగా ఉందని సుప్రీంకోర్టుకు చెప్పాం. 6 ఏళ్ల అమ్మాయిని సైదాబాద్లో చంపితే ఆనాడు సర్కారు పట్టించుకోలేదు. జూబ్లీహిల్స్లో మైనర్ బాలిక రేప్ కేసు, దాంట్లో బీఆర్ఎస్ నాయకుడు ముద్దాయి. ఇలాంటి ఘటనల్లోని బాధితుల పట్ల సానుభూతితో ఉండాలి, కానీ ప్రతిపక్షం ప్రభుత్వమే చేస్తుందన్నట్టు మాట్లాడుతున్నారు అని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు.